నమస్కారం. కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by R K స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Manulu Ratnaalu. ఈ కథ పంతొమ్మిది వందల యాభై రెండు మే సంచిక చందమామలోది. ఈ కథను రాసిన వారు శ్రీ వైదేహి గారు, అనంతపురం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆరావళి పర్వత ప్రాంతాన్ని ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి విమల, శ్యామల అని ఇద్దరు కుమార్తెలు. వారిద్దరూ అపురూప సౌందర్యవతులు. ఒక యోగి పుంగవుని వరప్రసాదం వల్ల బాల్యంలోనే వాళ్ళిద్దరికీ ఒక వింత శక్తి లభించింది. విమల ఏ కారణం చేతనైనా నవ్వితే నోటి నుంచి రత్నాలు రాలేవి. శ్యామల ఏ కారణం చేతనైనా ఏడిస్తే ఆమె కంటి నుంచి కారే ప్రతి నీటి బిందువు ఒక దివ్యమణిగా మారేది. యోగి పుంగవుని వరానికి రాజు రాణి ఎంతగానో సంతోషించారు. ఏ కారణం వల్లనైనా తమ ధనా ధనాగారం దివాలా తీయడం అంటూ జరిగితే కుమార్తె నవ్వుల వల్ల, ఏడుపుల వల్ల రత్న మాణిక్యాలతో ఖజానాను నింపవచ్చు అని వాళ్ళ ధీమా. పాపం ఆ దంపతుల నోట పలికినట్టే కొద్ది కాలంలో ధనాగారం దివాలా తీసింది. కానీ వారు ఆశించిన విధంగా విమల నవ్వు వల్ల, శ్యామల ఏడుపు వల్ల అది తిరిగి నిండే మార్గం కనపడలేదు. ఎంత నవ్వు కలిగించే మాటలు చెప్పినా విమల పెదవులు నవ్వేవి కాదు. ఎన్ని విచారకరమైన వార్తలు చెప్పినా శ్యామల కంటి నుంచి ఒక్క నీటి చుక్క అయినా రాలేది కాదు. ఇది చూసి రాజుకు మతిపోయినట్టయింది. మంత్రితో చాలా దూరం ఆలోచించాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయాన్ని ప్రకటన ద్వారా ఖండ ఖండాంతరాలకు చాటింపించాడు. ఎవరైనా సరే తమ కుమార్తెలైన విమలకు, శ్యామలకు నవ్వు విచారము కలిగించగలిగితే వారికి అర్ధరాజ్యంతో పాటు పిల్లను ఇస్తామని ఆ ప్రకటన. ఎందరెందరో రాజకుమారులు రాసాగారు. తమ తెలివితేటలను ఎంతగా ఉపయోగించి ఎన్ని కథలు చెప్పినా విమల నవ్వలేదు, శ్యామల విచారించలేదు. వారు చెప్పే కథలు వింటే చుట్టుపక్కల వాళ్ళంతా పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వుతూ ఉంటే విమల మట్టుకు విచారవదనంతో కన్నీరు కార్చేది. విచారం కలిగించే కథలు వింటూ అందరూ దుఃఖంతో విలపిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటే శ్యామల పక్కున నవ్వేది. ఇలా కొంతకాలం గడిచింది. నిరాశతో నిస్పృహతో అనేక మంది రాకుమారులు, ఇతర యువకులు తిరిగిపోసాగారు. రాజు రాణి గత్యంతరం తోచక తీరని విచారంతో కుమిలిపోసాగారు. ఇలా ఉండగా ఒకనాడు యువకుడు ఒకడు రాజభవనానికి వచ్చాడు. అతని పేరు ఆదిత్యుడు. ఆదిత్యుడు మనస్తత్వ శాస్త్రంలో నిధి. రోజు ఇంతమందిని నా దగ్గరకు ఎందుకు తీసుకువస్తారు, నాకు నవ్వడమే చేతకాదు అంటూ విసుగు కనబరిచిన విమలను ఆదిత్యుడు చూడటానికి రాజు అనుమతించాడు.
అందరిలాగా ఆదిత్యుడు విమల వద్దకు వెళ్ళి కథ చెప్పనారంభించాడు. అయితే ఇది నవ్వించే కథ కాదు, దుఃఖాన్ని కలిగించే కథ. అందరూ విస్తుపోయారు. కథ వింటూ ఉన్న అందరూ ఐదారు నిమిషాలకే దుఃఖంలో మునిగి శోకాలు ప్రారంభించారు. కానీ రాజకుమార్తె నిబ్బరంగా ఉన్నట్టే ఉండి ఒక్కమారుగా పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వింది. ఆ నవ్వుతో ఆమె నోటి నుండి వింత కాంతులు వెదజల్లే రంగురంగుల రత్నాలు కింద ఉన్న రత్నకంబళి మీద రాలినాయి. అందరి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఇంతలో రాజు చెవిలో రాణి ఏదో ధర్మ సందేహాన్ని వెలువరించింది. అప్పుడు రాజు మంత్రితో ఏదో అంతరంగికంగా గుసగుసలాడి, ఆదిత్యుడు అసామాన్య శక్తివంతుడు అనడానికి సందేహం లేదు. ఇక కుమారి శ్యామల కండ్ల వెంట ఆశ్రువులు రాలేటట్లు చేయడమే తరువాయి. నా ప్రకటనలోని వాగ్దానాన్ని నేను తప్పక నెరవేరుస్తాను అన్నాడు. ఆదిత్యుడు నిరుత్సాహపడలేదు. రాజు పరివారంతో కూడా శ్యామల అంతఃపురంలో ప్రవేశించాడు. శ్యామల చెలికత్తెలతో పట్టుపరుపుల మీద సుఖాసీనురాలై ఉంది. ఆదిత్యుడు కథ చెప్పడం ప్రారంభించాడు. అయితే ఇది ఎలాంటి కథ? చచ్చేవాడు కూడా లేచి వచ్చేటంత పొట్ట చెక్కలయ్యేటట్టుగా నవ్వు పుట్టించేంత హాస్య కథ. రాజు రాణి పరివారము ఆదిత్యుడు కథ వింటూ పొట్ట బదలయ్యేటట్టు నవ్వేస్తున్నారు. కానీ వింత ఏమిటో రాకుమారి శ్యామల మాత్రం ఒక్కసారిగా భోరుమ నేడుస్తూ బుటపటా కన్నీరు కార్చింది. ఒక్కొక్క కన్నీటి బొట్టు ఒక్కొక్క దగదగ మెరిసే దివ్యమణిగా మారి ఆమె పట్టు పరుపుల మీద దొర్లసాగాయి. అందరూ మరి ఒకసారి ఆశ్చర్యపోయారు. ఆదిత్యుడు అర్ధరాజ్యాన్ని రాకుమారిని గెలుచుకున్నట్టే అని అనుకున్నారు. ఇంతలో మంత్రి చెవిలో రాజు ఏదో ధర్మ సందేహాన్ని వెలువరించాడు. రాజు రాణితో ఏదో అంతరంగికంగా గుసగుసలాడి, ఆదిత్యుడు అసామాన్య శక్తివంతుడు అనేందుకు సందేహం లేదు. రాజకుమార్తెలిద్దరినీ వివాహమాడటం శాస్త్ర విరుద్ధం కదా. కనుక అతను ఎవరినైతే కావాలనంటాడో ఆ రాకుమారి నుంచి రెండవ రాకుమారి కంటే ఎక్కువ రత్నాలను మణులను వెలువడేటట్టు చేయడమే తరువాయి. అలా అయితే నా ప్రకటనలోని వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే ఆదిత్యుడు నిరుత్సాహపడ్డాడు. మేలిమి బంగారాన్ని మించిన పసిమి కాంతులు వెదజల్లే శిరోజాలతో దేవకన్యలా ఉన్న విమలను వివాహమాడాలని అతని కోరిక. కానీ రాజు మాటలలో గల గూఢార్థం ఇందుకు ప్రతిబంధకమవుతుందేమోనని అతనికి జంకు కలిగింది. అయినా నిరుత్సాహపడలేదు. విమలను శ్యామలను పక్కపక్కగా కూర్చోబెట్టారు. ఏదైనా ఒకే కథ చెప్పి విమల నవ్వేటట్లుగానో శ్యామల దుఃఖించేటట్లుగానో ఆదిత్యుడు చేయవలసి ఉంది. విమల నవ్వినప్పుడు రాలే రత్నాలు, శ్యామల దుఃఖించినప్పుడు కన్నీటి నుంచి జారే మణులు వేరువేరుగా లెక్కించి ఏవి ఎక్కువ సంఖ్యలో ఉంటే వారిని ఆదిత్యుడు భార్యగా స్వీకరించాలి. ఈ చిత్రమైన షరతు ఎలా నెరవేరుతుందా అని అందరూ ఆత్రంగా చూడసాగారు.
ఆదిత్యుడు ఈ విధంగా కథ ప్రారంభించాడు. అనగా అనగా ఒక అడవి ఉండేది. అందులో సౌందర్యవతి అయిన ఒక పల్లె పడుచు. ఆమె పినతల్లి బ్రహ్మ రాక్షసి. ఆ పడుచును అకారణంగా నానా హింసలు పెడుతూ ఉండేది. కథ ఇక్కడి వరకు వచ్చేసరికి విమల పక్కుమని నవ్వింది. రత్నాలు రాలినాయి. లెక్కపెట్టారు. తన ధోరణిలో కథ చెప్పుకుని పోతున్నాడు ఆదిత్యుడు. రూపవంతుడు మహాబలశాలి అయిన ఒక రాజకుమారుడు ఆ పడుచును చూసి మోహించాడు. ఇద్దరూ ఒక రాటి రాత్రి ఇంటి నుండి పారిపోయేందుకు యోచన చేశారు. కథ ఇంతవరకు వచ్చేసరికి శ్యామల ఏడుస్తూ బొటపటా కన్నీరు కార్చింది. మణులు రాలినాయి. లెక్కబెట్టారు. ఇలా నవ్వు పుట్టించే, దుఃఖం కలిగించే సందర్భాలను పడుగు పేకలాగా అల్లి ఆదిత్యుడు కథను చెప్పసాగాడు. అరగంట అయింది. కథ ముగియబోతున్నది. ఆ సమయానికి లెక్కించి చూడగా విమల కన్నా శ్యామల పది మణులను తన కన్నీటి ద్వారా ఎక్కువ రాల్చగలిగింది. ఇక ముగింపు దుఃఖాంతం చేస్తే విమల తన నవ్వులతో ఆ పది మణుల కన్నా ఎక్కువగానే రాల్చగలదు. విజయం తథ్యం అన్న నమ్మకంతో ఆదిత్యునికి మైమరపు కలిగింది. కథను దుఃఖాంతం చేయవలసి ఉన్నది అన్న మాటనే అతను మరిచాడు. ఒళ్ళు మరిచి ఉత్సాహంలో చెప్పుకుని పోతున్నాడు. పినతల్లి పన్నిన అనేక మాయోపాయాల నుంచి బయటపడి ఆ పల్లెపడుచు రాకుమారుడు వివాహమాడి సుఖంగా కాలం గడిపారు అని ముగించాడు. పొంగిపొరలే దుఃఖంతో శ్యామల జలజలామని కన్నీరు రాల్చింది. అప్పటికే హెచ్చుగా ఉన్న పది మణులకు తోడుగా ఇంకో పదిహేను చేరినాయి. శ్యామలకు ఆదిత్యుడికి వివాహం జరిగిపోయింది. కథ అడ్డం తిరిగిందన్న విచారం అతన్ని అట్టే కాలం బాధించలేదు. ఎందుకంటే శ్యామల కూడా సౌందర్యవతే. పైగా వైవాహిక జీవితంలో అప్పుడు అప్పుడు దుఃఖ కారణాలు అంటూ ఉండక తప్పదు కనుక ఆ సమయాల్లో అతడికి కావలసినన్ని మణులు దొరుకుతూ ఉండేవి. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టబోయే తదుపరి వీడియోలు మీరు విని ఆనందించవచ్చు. మీ సూచనలు కామెంట్లలో తప్పక తెలపండి. Thank you thank you very much.